ఏపీలో కూటమి సర్కార్ మరో కీలక Super Six హామీ నిలబెట్టుకునేందుకు సిద్ధమైంది. ఏడాదిగా రైతులు ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం అమలు కోసం ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా ఇవాళ అధికారులు కీలక వివరాలను వెల్లడించారు. ఈ పథకం ఎప్పుడు అమలయ్యే అవకాశం ఉంది, పథకానికి అర్హులు ఆన్లైన్లో స్టేటస్ ఎలా చూసుకోవాలి, ఎంత మొత్తం విడుదల కాబోతుందనే వివరాలను ప్రకటించారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బుల్ని రెండు విడతల్లో రైతుల ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీని ప్రకారం ఈ ఏడాది అక్టోబర్ నెలలో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో రెండు విడతలుగా వీటిని విడుదల చేస్తారు. సొంత భూమి కలిగిన పట్టాదారులు, ఇనాం భూములు, అసైన్డ్ భూముల రైతులు కూడా ఈ పథకానికి అర్హులుగా గుర్తించారు. వ్యవసాయ శాఖ డైరెక్టర్ Delhi Rao తెలిపారు. వెబ్ ల్యాండింగ్లో ఆధార్ జత కాకపోయినా వివరాలు తప్పుగా ఉన్న రైతులు రెవెన్యూ అధికారిని సంప్రదించి పరిష్కారం చేసుకోవాలని ఆయన సూచించారు. అలాగే భూమి లేని ఓసీ, బీసీ, ఎస్టీ, ఎస్సీ రైతులు మాత్రం ఈ పంటలో తమ పేరును నమోదు చేసుకోవడంతో పాటు గుర్తింపు కార్డు పొందాలని Delhi Rao తెలిపారు. కేంద్రం వాటా నిధులు రాగానే కూటమి ప్రభుత్వం కూడా తమ వాటాతో కలిపి మొత్తం నగదుని రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని తెలిపారు. ఈ పథకం ద్వారా రెండు విడతల్లో పదివేల చొప్పున మొత్తం ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఈకేవైసీతో పాటు ఇతర కార్యక్రమాలను ఇప్పటికే పూర్తి చేసినట్లు అధికారులు వెల్లడించారు. అన్నదాత సుఖీభవ పథకానికి మొత్తం నలభై ఏడు పాయింట్ ఏడు ఏడు లక్షల మంది లబ్ధిదారులను గుర్తించారు. వీరిలో తొంభై ఎనిమిది శాతం మందికి ఈకేవైసీ పూర్తయిందని, మరో అరవై వేల మందికి మాత్రం త్వరలో పూర్తి చేస్తామని అధికారులు తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం వర్తింపు, ఈకేవైసీ వంటి వివరాలు చెక్ చేసుకోవడానికి ప్రత్యేకంగా పోర్టల్ను ప్రారంభించామన్నారు. H T T P dot Annadata Sukhibhava dot A P dot government dot in అడ్రస్తో వెబ్సైట్ను ప్రారంభిస్తారు. దీనిపై క్లిక్ చేయగానే హోమ్ పేజ్లోనే your status option ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఆధార్ నెంబర్, క్యాప్చా ఎంటర్ చేయాలని అధికారులు సూచించారు. త్వరలోనే సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేస్తే స్టేటస్ కనిపించేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. స్టేటస్ అప్రూవ్డ్ అని కనిపిస్తే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. తదనంతరం మీ ఖాతాలో డబ్బులు పడతాయి.